మీరు చూస్తున్నారు MR TV Telugu channel, Hyderabad. Secunderabad cantonment board పరిధిలో 6 లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసినట్లు కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. కొంతకాలంగా రోడ్డు సమస్య ఉందని స్థానికులు తమ దృష్టికి తీసుకురావడంతో 1వ వార్డు సంజీవయ్య నగర్ కాలనీ చిన్నతోకట్టలో రోడ్డు పనులు ప్రారంభించినట్లు వివరించారు. డ్రైనేజీ లైన్లు నిర్మాణం చేపట్టాలని స్థానికులు తెలిపారని, సమస్యను త్వరలో పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ 1వ వార్డు బీజేపీ అధ్యక్షులు జైపాల్ రాకేష్ సింగ్, బీజేపీ వార్డు కోశాధికారి దత్తాత్రేయ నామాజీ, మహిళా నాయకురాలు అనిత, స్థానిక సంజీవయ్య నగర్ కాలనీ అధ్యక్షులు దాసరి అశోక్, సోషల్ వర్కర్ రామారావు, జై హింద్, స్థానిక మహిళలు, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు.
అదే ఇక్కడ నేను వార్డు 1కి వచ్చినాను.
అచ్చా అచ్చా.
అదే ఇక్కడ వీళ్ళకి డ్రైనేజ్ సమస్య కూడా ఉందని చెప్పిండ్రు. ఆల్రెడీ రోడ్డు సమస్య ఉందంటే ఇప్పుడు అది ఒక ఇనాగ్రేషన్ అయితే చేయడం జరిగింది. మనకు అక్కడ ఉన్నది అనేది మనం మాట్లాడుకున్నది.
ఆ,
ఆ బడ్జెట్ కొంచెం ఇక్కడ ఇది చేసినా కానీ డ్రైనేజ్ కూడా ఉంది.
ఆ,
ఒకటి 30 ఫీట్లది, ఒకటేమో 100 ఫీట్స్ ఉంది.
ఆ,
కానీ ఆ రెండు కూడా అయ్యేటట్టు ఉంటే అయిపోతుంది సార్.
ఏ కాలనీ? ఓకే, ఏ కాలనీ ఇది?
ఇది సంజీవయ్య కాలనీ, వార్డు 1, చిన్న తోకట.
సంజయ్ కాలనీ అంటే అటు సైడ్ బస్తీ అదేనా?
బస్తీ సార్.
అచ్చా అచ్చా. అక్కడ డ్రైనేజీ చేసామా, ఇంకా మిగిలిందా?
ఇంకా ఉన్నది సార్, ఇంకా కొంచెం ఉన్నది.
చేపిస్తా.
అది కూడా అదే ఇప్పుడు నేను అది చూస్తున్నా, అది కూడా చేసేద్దాం. ఇప్పుడు వాళ్ళకి చెప్పేసి కాంట్రాక్టర్ మళ్ళీ ఇంకొకటి 100 ఫీట్లది ఒకటి చెప్పేసారు.
ఈ రెండు అయిపోతే మాకు ప్రాబ్లమ్స్ లేదు మెయిన్.
30 ఫీట్లది అయితే ఇంట్లో సరి చేస్తారు, కానీ ఇంకొకటి 100 ఫీట్లది ఉన్నది, అదొకటి కూడా చేసేస్తే ఇక ఇలా ప్రాబ్లం ఇక్కడ అంతా పోతుంది.
చేపిస్తా. ఆశీష్ని పంపిస్తా. ఆ లొకేషన్ డీటెయిల్స్ వాళ్ళని ఆశీష్కి ఇమ్మనండి, పంపిస్తా.
ఓకే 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 సార్, ఓకే సరే.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేపట్టిన బస్తీ పర్యటన మూడవ రోజుకు చేరుకుంది. స్థానిక 2వ వార్డు అన్నానగర్, అంబేద్కర్ నగర్ బస్తీలను ఆయన పరిశీలించారు. క్షేత్రస్థాయిలో పర్యటించిన ఆయన బస్తీవాసులు ఎదుర్కొంటున్న డ్రైనేజీ, తాగునీటి సమస్యలు, అంతర్గత రహదారుల పరిస్థితిని స్వయంగా తెలుసుకున్నారు. ప్రతి సమస్యను వెంటనే పరిష్కరించాలని సంబంధించిన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రిసిటీ, శానిటేషన్, ఇంజనీరింగ్, కంటోన్మెంట్ విభాగాల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అది కాదు, మీ సిఓ గారు స్పెషల్ ఫండ్స్ తోటి స్పెషల్ పవర్ తోటి ఏం చేయగలుగుతారు? అంతేనే కదా, చిన్నదే కదా ఇది. చిన్నది చెప్పి నేను చెప్పినాను.
బాగా ఇదే ప్రాబ్లం అవుతుంది. రోడ్డు
ఉండే చెప్పండి.
సర్దులు, జ్వరాలు ఎప్పటికీ ఇదే బాధ. ఈ చెట్ల ప్రాబ్లం అయితే ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి వాళ్ళని అడుగుతున్నాం, ముక్కుంటున్నాం. అవి అవేంటి నత్తలు అంటారు చూడు, అవి చాలా వస్తున్నాయి.
సరే, మీరు చెప్పారు కదా, అదే మీ సమస్యలు తెలుసుకోవడానికి పరిష్కరించడానికి వచ్చిన చూసినా పరిష్కరిస్తాను.
శశాంక్ స్వామి, ఇప్పుడు ఈ బాలజ్యోతి లైన్ మొత్తము పెద్ద లైన్ వేయాలంట కదా కంపల్సరీ. ఇప్పుడు చిన్న చిన్న దాంతో కాదు, ఏమున్నా కూడా పెద్ద లైన్ వేసుకొని ఒకటేసారి క్లియర్ చేసేది. వీళ్ళంతా ఎన్ని రోజులు సఫర్ అవుతారు మీరు చూస్తారు కదా మరి.
మాకు మెయిన్ అయితే ఈ మూడు అయితే ఖచ్చితంగా కావాలి.
ఫస్ట్ ఇది
ఫస్ట్ మంచినీళ్ళు కావాలా, మెయిన్ లైన్ అయితే ఖచ్చితంగా క్లీన్ చేయాలి, క్లియర్ చేయాలి.
నల్లలు వచ్చినప్పుడు సార్ బయటికి పోయి వేరే దగ్గర పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది.
మీదే సమస్య, ఈ డిపార్ట్మెంట్.
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, మంచినీళ్ళ ప్రాబ్లం ఉంది, రోడ్డు
ట్యాక్సీ కూడా
నల్లది ఏదైనా కట్టడానికి మీ ఇంటికే ట్యాక్స్, మాకు ట్యాక్స్ కూడా ఇస్తకపోతే మేమన్నా మాకు ఏమన్నా ఇబ్బంది ఉండకుండా ఉంటుంది కదా. ట్యాక్స్ కట్టడానికి మేము సిద్ధంగా ఉన్నా, ఇప్పడానికి మీరు సిద్ధంగా లేకుండా అయిపోయారు. ఆఫీస్లో పోకుండా మేము ఇంటికి వర్క్ చేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి అయితే.
కంటోన్మెంట్లో పేరుకుపోయిన దీర్ఘకాల సమస్యలను పరిష్కరించాలని బోర్డు సీఈఓ అరవింద్ ద్వివేదిని కోరినట్లు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్ తెలిపారు. బోర్డు కార్యాలయంలో సీఈఓతో సమావేశం నిర్వహించిన ఆమె పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. రోడ్ల మరమ్మతులు, డ్రైనేజీ, మంచినీటి సరఫరా అంశాలను పరిష్కరించాలని కోరారు. Diamond point X road Marredpally నుండి పద్మశాలి కళ్యాణ మండపం వరకు మెయిన్ రోడ్డు, మహీంద్రా హిల్స్ కు బీటీ రోడ్లను ప్రారంభించాలని కోరారు. అనంతరం వాటర్ వర్క్స్ అధికారులతో చర్చలు జరిపిన బానుక నర్మదా లక్షకు పైచిలుకు నీటి బకాయిలున్న వారికి ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో చెల్లించే విధంగా ఉపశమనం కలిగించాలని అన్నారు. నీటి సమస్య లేకుండా చూడాలని, కోటి రూపాయలతో భావన కాలనీ, బాపూజీ నగర్లో నీటి పైప్ లైన్ పనులు చేపడతామని అన్నారు.
సిఓ గారితో, కంటోన్మెంట్ సిఓ గారితో మాకు మీటింగ్ అయింది రోడ్లకు సంబంధించి. ఎందుకంటే ఈ వర్షాల కారణంగా మొత్తం రోడ్లన్నీ డ్యామేజ్ అవ్వడం జరిగింది. గతంలో కూడా మేము అడగడం జరిగింది, రోడ్లన్నీ డ్యామేజ్ అయినాయి సార్ అంటే ఇప్పుడు మనం వర్షాలు తగ్గినాక చేద్దామని అనుకోవడం జరిగింది మేము. కాబట్టి వర్షాలు తగ్గుముఖం పట్టినాయి కాబట్టి ఈరోజు ఇమీడియట్లీ మేము ఇక్కడ డైమండ్ పాయింట్ మెయిన్ రోడ్డు, అలాగే మారేడుపల్లి మెయిన్ రోడ్డు, అలాగే మహేందర్ హిల్స్ మెయిన్ రోడ్, ఇవన్నీ అంటే చాలా డ్యామేజ్ అయిన రోడ్లు ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద వీటిని తీసుకొని వీటిని రోడ్లు ఈరోజు నైటే బీటీ రోడ్లు వేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజులలో మొత్తం కంటోన్మెంట్ అంతా ఎక్కడెక్కడ డ్యామేజ్లు ఉన్నాయో అవన్నీ ప్యాచ్ వర్కులు కానీ, అలాగే మన కాలనీలలో కానీ మెయిన్ రోడ్లు కానీ అన్నీ తొందరలో చేస్తామని తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు కొన్ని రోడ్లు హెచ్ఎండిఏతోని మాకు అనుసంధానం చేసుకొని వాళ్ళు మేము కలిసి ఎక్కడెక్కడైతే మళ్ళీ డ్యామేజ్ అవుతున్నాయో రోడ్డు ఎలివేటెడ్ కారిడార్స్ కోసం ఆ ప్లేస్లల్లో వాళ్ళు మేము కలిసి అది వేయడం జరుగుతుంటుంది.
మళ్ళీ రెండో విషయం, డిపార్ట్మెంట్ రాజ్ కుమార్ని అలాగే శశాంక్తో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే పాత బకాయిలు వాళ్ళు 1 లక్ష 2 లక్షల బిల్లు ఉన్నోళ్ళు, మరి మేము ఏ రకంగా ఒక్కసారి ఇంత అమౌంట్ కట్టాలంటే మాకు ప్రాబ్లం అవుతుందని మా దగ్గరికి రావడం జరిగింది. దానికి గాను వాళ్ళతో మేము మీటింగ్ పెట్టి వాళ్ళు 5-6 ఇన్స్టాల్మెంట్లల్లో, అంటే ఫస్ట్ ఒక అమౌంట్ జర పెద్ద అమౌంట్ కట్టేసి 6 మంత్స్ లోపల వాళ్ళు పూర్తిగా వాళ్ళు ఉన్న పాత బిల్లులు చెల్లించే విధంగా మేము ఆ సదుపాయాలను కలిగిస్తున్నామని తెలియజేస్తున్నాం.
తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.